సంవత్సరానికి 2 కోట్ల మందికి ఉద్యోగాలు ఇస్తామన్నారు. నిజంగా మీరున్న ఈ 11 ఏళ్ల కాలంలో మీరు చెప్పినట్టుగా ఉద్యోగాలు ఇచ్చి ఉంటే 22 కోట్ల మందికి ఉద్యోగాలు వచ్చి ఉండేవి. ఎక్కడా ఉద్యోగాలు ఇవ్వాల, పేదరికం పోలా, బ్లాక్ మనీ తెప్పిస్తామన్నారు. లక్షల కోట్ల రూపాయల సంపద విదేశీ బ్యాంకులో ఉన్న డబ్బంతా కూడా వెనక్కు తెప్పిస్తామన్నారు. తెప్పించారని అడుగుతా ఉన్నాం. కాబట్టి చెప్తా ఉన్నాం, పేదరికాన్ని పోగొట్టాలా, ఉద్యోగాలు ఇవ్వాలా, రైతు సమస్యల పరిష్కారం కావాలా, ధరలు తగ్గించాలా, బ్లాక్ మనీ వెనక్కి తెప్పించాలా, కరప్షన్, విపరీతమైన అవినీతి, అవినీతి అంతా కూడా తాండవిస్తానే ఉంది. కాబట్టి చెప్తా ఉన్నాం, నరేంద్ర మోడీ పరిపాలనలో ఈ దేశంలో ఎవరైనా బాగుపడ్డారంటే సాధారణ ప్రజలు ఎవరూ బాగుపడలేదు. ఈ దేశంలో ఉన్న కార్పొరేట్ కంపెనీలు, కోటీశ్వర్లు, డబ్బున్న పెద్దవాళ్ళు, వాళ్ళ ఆస్తులు మాత్రం విపరీతంగా పెరిగిపోయాయి. కామ్రేడ్స్, మీకు అందరికీ అర్థం కావడానికి నేను ఒకటే ఒకటి చెప్తా. ఇవాళ సంపద అంతా కూడా కొద్ది మంది చేతుల్లో పోగుపడిందని చెప్తా ఉన్నాం. గవర్నమెంట్ కూడా అదే చెప్తా ఉంది. భారతదేశంలో వారి జనాభా 1%, అంటే ఊళ్ళో వాడు ఒకడు, మనం 99 మంది. ఆ ఒక్కడి చేతుల్లో 40% సంపద పోగుపడింది. 40%, ఒక్కడికి 40% సంపద. మనలాంటి వాళ్ళు 50% మందికి 3% సంపద. కాబట్టి చెప్తా ఉన్నాం, నరేంద్ర మోడీ పరిపాలనలో అంబానీలు, అదానీలు ప్రపంచంలోనే ధనవంతులుగా వారు వెలుగొందుతా ఉన్నారు. దేశంలో పేదవాడు పేదవాడుగానే ఉంటా అంతంత మాత్రంగా ఉంటా ఉన్నాం. కాబట్టి చెప్తా ఉన్నాం, భారతదేశ ప్రభుత్వాల యొక్క ఆలోచనలు, ఆర్థిక విధానాలు మారాలి, మారి తీరాలి. ఎవరైతే కష్టపడి పనిచేస్తారో వారికి అనుకూలంగా ఆర్థిక విధానాలు రూపొందించాలి. ఇవన్నీ ఏం చేయకుండా ప్రజల మధ్య మత చిచ్చు పెడతా ఉన్నారు. మత చిచ్చు పెట్టడమే కాకుండా మమ్మల్ని అన్ని గెలిపించండి, 400 సీట్లు ఇవ్వండి, ఈ రాజ్యాంగాన్ని మారుస్తామంటా ఉన్నారు. అవునన్నా కాదన్నా ఒక వాస్తవం మాత్రం చెప్పాలి. ఇవాళ భారతదేశంలో వేల సంఖ్యలో కులాలున్నాయి, అనేక మతాలున్నాయి. మనం చూస్తా ఉన్నాం ఎన్ని కులాలున్నాయో. ప్రతి అంటరాని కులాలని, షెడ్యూల్డ్ క్యాస్ట్ అని చెప్పి మాల, మాదిగ, రెల్లి అనేక కులాలు ఉన్నాయి. అదేవిధంగా వృత్తి కులాలు, వెనుకబడిన కులాలు, చాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి, వడ్రంగి, చేనేత, గీత, యాదవ, కురుబ, బోయ అనేక వెనుకబడిన కులాలు ఉన్నాయి వందల సంఖ్యలో. అదేవిధంగా అగ్ర కులాలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా వేల సంఖ్యలో కులాలు ఉన్నాయి. మతాలు కూడా ఎక్కువే.
దేశంలో హిందువులు మెజార్టీ ఉన్నప్పటికీ క్రైస్తవులు ఉన్నారు కోట్ల మంది, అదేవిధంగా ముస్లిం సోదరులు ఉన్నారు మరికొన్ని కోట్ల మంది, సిక్కులు, బౌద్ధులు, పార్సీలు, అనేక మతాల వాళ్ళు ఉన్నారు. ఇన్ని కులాలు, ఇన్ని మతాలు, 146 కోట్ల జనాభా, మనమందరం కూడా కలిసిమెలిసి ఉన్నామంటే దానికి కారణం నరేంద్ర మోడీ కాదు, బీజేపీ కాదు, ఇంకో పార్టీ కాదు, మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగమే దానికి కారణం. ఒక లౌకిక రాజ్యాంగం ఉంది కాబట్టే కలిసిమెలిసి ఉన్నాం. ఇవాళ మారుస్తామంటా ఉన్నారు. మనుస్మృతి ఆధారంగా మత ప్రాతిపదిక పైన రాజ్యాంగాన్ని తేవడానికి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. కాబట్టి చెప్తా ఉన్నాం, ఇవాళ మన దేశం పెను ప్రమాదంలో ఉంది. ఈ ప్రమాదాన్ని గట్టెక్కించడానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ రాబోయే రోజుల్లో ఒక కమ్యూనిస్టులే కాదు, కాంగ్రెస్ పార్టీ లాంటి లౌకిక పార్టీలు, ప్రజాతంత్ర పార్టీలు అందరినీ కూడా కూడగట్టి సమైక్యంగా ఈ రాజ్యాంగాన్ని, లౌకికవాదాన్ని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి మనమందరూ ముందుకు సాగాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా.